రేవంత్ అన్న, long live, long live, long live, long live, long live, long live. Revanth Reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం. Long live, long live, long live, long live. Revanth అన్న long live, Revanth అన్న లాంగ్ లివ్.
ఆరు గ్యారంటీల ప్రదాత మా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇందిరా చౌక్ లో వారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. వారు మరి మొక్కవోని దీక్షతో పిసిసి అధ్యక్షులుగా వారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆనాటి మరి నియంత పాలనను అంతమొందించి ఈరోజు ప్రజాపాలన తీసుకొచ్చినటువంటి మా ముఖ్యమంత్రి గారికి ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున ఈరోజు వారు ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యంగా ఈ రాష్ట్రానికి, దేశానికి సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ప్రజలంతా మరి వారి పక్షాన ఉన్నారు. వారు ఆరు గ్యారంటీలను అమలు పరుస్తూ, అదేవిధంగా రైతులకు ఇచ్చిన మాట ప్రకారం 18,000 కోట్ల రుణమాఫీ చేసి ఇవాళ ప్రజలందరినీ కూడా ఆదుకుంటున్నటువంటి మా గొప్ప నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. వారి జన్మదినం సందర్భంగా ఇవాళ రాష్ట్రం అంతా పెద్ద ఎత్తున పండుగ వాతావరణం జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా కరీంనగర్లో కూడా ఇవాళ కార్యకర్తలు, నాయకులు అంతా కూడా పెద్ద ఎత్తున కరీంనగర్ మొత్తాన్ని ఒక పండుగ వాతావరణంలో వారి జన్మదిన వేడుకలు జరుపుతా ఉన్నాం. ఇవాళ రక్తదాన శిబిరాలు, దర్గాలలో ప్రార్థనలు, గుళ్లలో ప్రార్థనలు, అదేవిధంగా ఆసుపత్రులలో అన్ని రకాలుగా సేవలు అందిస్తూ ఇలా వారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుతా ఉన్నాం. వారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యంగా నిండు నూరేళ్లు జీవించాలని, ఈ ప్రజలకు ఇదే విధంగా సేవ చేస్తూ మరి ముందుకెళ్లాలని, రాబోయే 30 సంవత్సరాలు వారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ప్రజలంతా కూడా సంతోషంగా సుఖ సంతోషాలతోటి జీవించాలని కోరుకుంటూ మరొక్కసారి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా నగర కాంగ్రెస్ అన్ని విభాగాల పక్షాన, జిల్లా కాంగ్రెస్ అన్ని విభాగాల పక్షాన అందరం కూడా పెద్ద ఎత్తున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.